తెలుగుదేశం పార్టీ సొంత పత్రికగా భావించే వారాంతపు పలుకుల పత్రిక ఏకంగా పదహారు మంది ఐఏఎస్లు అవినీతికి పాల్పడుతున్నారు. వా ఏకంగా వాళ్ళ భార్యలు ప్రత్యేకంగా ఆఫీసులు ఓపెన్ చేసి స్టార్ హోటళ్ళలో కూర్చోబెట్టుకొని సెటిల్మెంట్లు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి కార్యాలయంలో ఫైళ్లు కదలాలి అన్నా కూడా ముఖ్య నేతలతో అపాయింట్మెంట్లకు కూడా లక్షలు వసూలు చేస్తున్నారు. టీటీడీ మెంబర్షిప్ ఇప్పిద్దామని చెప్పి మెంబర్లుగా అవకాశం ఇద్దామని చెప్పి కోట్లు వసూలు చేస్తున్నారు. ప్రజా సంబంధమైన విషయాల ఫైళ్లు కదలడం లేదు. వీళ్ళ భార్యలు ఏదైతే అవినీతి చేస్తున్నారో ఆ ఫైళ్లు మాత్రమే కదులుతూ ఉన్నాయి. ప్ర ప్రభుత్వ ఉదాసీనత వీళ్ళు మరింత రెచ్చిపోవడానికి కారణమవుతుంది అని ఆ పత్రిక రాసిన ప్రధాన కథనం మీద యాక్చువల్గా ముఖ్యమంత్రి మీడియా సమావేశం పెట్టారు. ఏం మామూలు విషయమా అండి? పదహారు మంది ఐఏఎస్లు వాళ్ళ భార్యలు వాళ్ళ మామలు బయట ఆఫీసులు ఓపెన్ చేసి అవినీతి చేస్తున్నారు, డబ్బులు వసూలు చేస్తున్నారు. అది బెంగళూరు, హైదరాబాద్, విశాఖ, విజయవాడ రియల్ ఎస్టేట్లో పెడుతూ ఉన్నారు, ప్రైవేట్ డైరీలలో పెడుతున్నారు, బొటిక్లలో పెడుతున్నారు, బయట చూపెడుతున్నారు. అంటే పదహారు మంది ఐఏఎస్లు అంటే సగం ప్రభుత్వమే. ప్రజా సంబంధమైన విషయాలు అసలు కాన్సన్ట్రేట్ చేస్తలేరట. తొమ్మిది నెలల చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఇంతకు మించి తీవ్రాతి తీవ్రమైనటువంటి ఇది ఒక అవమానంగానే చూడాలేమో ప్రభుత్వానికి. వేరే వాళ్ళు రాసింటే వీళ్ళు వాళ్ళ మీద ఎగిసెగిసి పడేవాళ్ళు, వాళ్ళ మీద ఎగిరెగిరి కాదు, ఇంక ఎన్ని మాటలు అనేవాళ్ళు. సొంత పత్రిక రాసుకుంటూ వచ్చింది అంత దారుణంగా. పైగా ఇక్కడ మనం కనుక గమనిస్తే ఈ టీడీపీ సొంత పత్రిక జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళకి తెలియకుండానే ప్రశంసించారు. వాళ్ళు ఏం రాసుకుంటూ వచ్చారు? ఒక ఐఏఎస్ అధికారి జగన్మోహన్ రెడ్డి గారితో అంట కాగలేకపోయారు ఆ ప్రభుత్వంలో. ఎందుకనంటే వైద్య ఆరోగ్య శాఖలో ఆయన అవినీతి చేసి ఉన్నారు, వైద్య ఆరోగ్య శాఖలో అవినీతి చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దగ్గరకు రానియలేదు. అంటే దాని ఉద్దేశం ఏంటి? అవినీతి జరిగిందని జగన్ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని ఎంటర్టైన్ చేయలేదు, వాళ్ళ దగ్గరకు కూడా రానియలేదు, వాళ్ళ దూరం పెట్టేశారని పత్రికలోనే రాసింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సాన్నిహిత్యం కాలేకపోయాడు, ఎందుకంటే ఈయన చేసినటువంటి అవినీతి వల్ల జగన్తో సాన్నిహిత్యం కాలేకపోయాడు. జగన్ ప్రభుత్వంలో ఆయనకు ఆ ఫెసిలిటీ లేకుండా పోయిందని రాశారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈయన బరి తెగించాడు అని రాశారు. ఈయన దిశ తిరిగిపోయింది, సేమ్ పదం రాశారు. ఈ ఐఏఎస్ దిశ తిరిగిపోయిందట, అవినీతి పరుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దగ్గరకు రానియలేదట. చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దశే తిరిగిపోయిందని రాశారు. ఆయన దశ తిరిగింది. మన జగన్ గారికి ప్రశంసనే కదా.
ఇటువైపు చంద్రబాబు సార్ పదహారు మంది ఐఏఎస్లు వాళ్ళ భార్యలు హోటళ్లలో సెటిల్మెంట్లు చేస్తుండట. నేను నిజాలు అబద్ధాలు అని చెప్పి ఇవన్నీ మనమేం క్లెయిమ్ చేయట్లేదు. ఇంత పెద్ద దారుణం. మరి ముఖ్యమంత్రి గారే సమాధానం చెప్పాలి, ముఖ్యమంత్రి గారే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. బా రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులు అంటే పాలకులు, అంటే పాలించే వాళ్ళు, అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థలో ఉన్న వాళ్ళు, ఆ జ్యుడిషియరీలో ఉన్న వాళ్ళు అని అంటే మనం డైరెక్ట్గా ఎవరిని అనలేము. కానీ ఏ వ్యవస్థ స్థాయిలో ఆ వ్యవస్థ భ్రష్టు పట్టి చేస్తున్నారు కదా సమాజాన్ని, భ్రష్టు పట్టి చేస్తున్నారు. ఇప్పుడు ఎందుకు లేని కొన్ని కొన్ని అంటే మళ్ళీ ఎవరి మనోభావాలు దెబ్బతింటాయి. ప్రభుత్వం స్పందించాలి, ముఖ్యమంత్రి గారు మీడియా సమావేశం పెట్టారు, చెప్పి చెప్పాలి. మరి ఏం ప్రభుత్వానికి ఆ మాత్రం మానిటరింగ్ లేదా? ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ప్రభుత్వానికి నివేదికలు ఇస్తూ ఉన్నా ఉండని వాళ్ళని అడగలుగుతామని సైలెంట్ ఉన్నారు. అంత సీనియర్ ఐఏఎస్ల భార్యలు హోటళ్ళలో సెటిల్మెంట్లు చేస్తుంటే, ప్రత్యేకంగా కార్యాలయం పెట్టి సిబ్బందిని పెట్టి అవినీతిని పనిచేయిస్తుంటే ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? రోజు పొద్దున ముఖ్యమంత్రికి రిపోర్ట్ చేయాలి కదా ఇంటెలిజెన్స్, వాళ్ళు చేయట్లేదా? భయపడుతుందా ప్రభుత్వం? రాసుకుంటూ వచ్చారు కదా ప్రభుత్వ ఉదాసీనత వల్ల, అంటే చేతగానితనం వల్ల అని. బా ఎంత దారుణాలు జరుగుతున్నాయా నిజంగా. ఎవడో దోసుకుంటున్నాడు, నీలాంటి నాలాంటి బాబా ఎవడో తింటున్నాడు, ఎవడో దాచుకుంటున్నాడు. వ్యవస్థ కొందరికి మాత్రమే చుట్టాలు అయిపోయింది నిజంగా.